ప్రతి ఒక్కళ్ళకి ఫ్యాన్స్ ఉంటారు. నన్ను కంటిన్యూస్లీ ఒక క్వశ్చన్ అడుగుతున్నారు, దానికి ఆన్సర్ చెప్పాలి మీకు. Why you like Jagan అని చెప్పి. ఇప్పుడు నాన్నగారు కష్టాల్లో ఉన్నారు అనుకోండి, లేకపోతే మన అమ్మ ఏదో కష్టాల్లో ఉన్నారు అనుకోండి, మన అమ్మకు ఒంట్లో బాగోలేదు అనుకోండి, మన అమ్మ అమ్మ కాకుండా పోదు, మన నాన్న నాన్న కాకుండా పోడు, నాన్నకు డబ్బులు లేవు కదా అని చెప్పేసి అతన్ని వదిలేసి మీరు వేరే వేరే తల్లిదండ్రులను ఎత్తుక్కోరు కదా. సో అలాగే జగనన్న ఓడిపోయినా ఓడిపోకపోయినా నేను సాక్షిలో వర్క్ చేశాను. జగనన్న అప్పటికి he was a politician, but still he's a politician. అప్పుడు కూడా ఆయన పొలిటీషియనే. బట్ మేము సాక్షిలో వర్క్ చేసిన అందరికీ, ఆయన దగ్గర పనిచేసిన అందరికీ ఒక బాస్ మీద ఎంత కృతజ్ఞత ఉంటుంది, ఒక బాస్ మీద ఎంత లవ్ ఉంటుంది, ఎంత రెస్పెక్ట్ ఉంటుంది అనేది. ఇప్పుడు నేను ఎప్పుడు జగనన్న సీఎం అయితేనే జగనన్న లైక్ చేయడం, జగనన్న సీఎం కాలేదు ఓడిపోయాడు కాబట్టి జగనన్న వదిలేయడం అనేది కాదు. అసలు మేము జగనన్న సీఎం కాకపోయినప్పటి నుంచి ఆయన చాలా ఆ మీడియాలోకి రానప్పటి నుంచి జగనన్న కంపెనీలో వర్క్ చేశాం కాబట్టి ఒక బాస్గా అండ్ ఆ ఫ్యామిలీ అంటే ఒక రెస్పెక్ట్, ఒక బాండింగ్ ఉంది కాబట్టి జగనన్న అంటే ఇష్టం. అందరూ అనుకుంటారు సీఎం అయ్యారు కాబట్టి, సీఎం అవ్వక ముందు ఏదో కొంచెం రోజుల ముందు నుంచి జగనన్న తెలిసేమో శ్రీరెడ్డి గారికి అని కొంతమంది అంటూ ఉంటారు. బట్ నో, ఇది ఎప్పటి నుంచో ఉంది కాబట్టి ఎలా వదిలేస్తాం. ఆర్మీలో జాబ్ చేస్తున్నాను, మీరు కామాఖ్య కామాఖ్యకి వచ్చినప్పుడు అక్కడే ఉన్నాను, మీరు వచ్చినట్టు తెలియదు. తెలియదు అంటున్నారా లేకపోతే చూశాను అంటున్నారా, ఏం అర్థం కాలేదు. నేను ఇక్కడే ఉన్నాను, ఆర్మీలో జాబ్ చేస్తాను, మీరు వచ్చినట్టు తెలియదు నాకు. ఓకే ఓకే ఓకే, అక్కడ ఉంటారు మీరు, బట్ నేను వచ్చినట్టు తెలియదా? Okay. Sari, I love sweet nose of you can give me your nose. నా నోస్ బండ ముక్కు, నా ముక్కు బండ ముక్కు, నాకు కొంచెం షార్ప్గా ఉంటే బాగుంటుంది అని అనుకుంటాను. మీరేంటి నా ముక్కు బాగుంది అంటారు? పెందుర్తి బాబు గారు, మీ కామెంట్స్ కొంచెం ఎటగారంగా ఉంటున్నాయి, చూస్తున్నాం మీ comments. Next M P, next M L A ఇదంతా వద్దులే కానీ లైట్ తీసుకో. నీ దగ్గర అసిస్టెంట్గా పెట్టుకో. నన్ను ఎవరైనా పెట్టుకుంటే బాగుండు అసిస్టెంట్గా. నాకే మింగ మెతకలే మింగ మెతుకులేదు మీసాలకి సంపెంగ నూనె అని నాకే ఏదో ఉన్నంతట్లో అలా బతుకుతున్నాను, నాకే బతుకు తెరువు లేదు. నా ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ అదంతా మీరు అందరూ అంటున్నట్టు రీస్టార్ట్ చేయాలి.
రీస్టార్ట్ చేసి అప్పుడు కానీ నేను నాన్ వెజ్ మానేశాను, ఏం చేయాలి ఆ దాంట్లో అనేది కూడా నాకేమీ అర్థం కావట్లేదు. మీరు బాగుండాలి, ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, ఇలాగే ఉండాలి. మాది రాజమండ్రి అండి. జగనన్న కోసం చాలా కష్టపడ్డారు. Thanks అండి. Beautiful Samagra Tendulkar, how are you doing? Rama M Rama, I'm doing great great, okay, not bad, going on. Hi Keerthi గారా, మీతో మాట్లాడాలని ఉంది. రెడ్డి సోమశేఖర్, మాట్లాడండి. ఇక్కడ you can ask me so many questions. ఇప్పుడు మన అందరి ఇళ్లల్లోనూ ఈ పిల్లలు ఉన్నారు కదా, సో మనం స్కూల్కి పంపించేటప్పుడు మన పిల్లోడి సేఫ్టీ మనం ఎలా చూస్తామో ఆపోజిట్ పిల్లల్ని వీళ్ళు ఎలా చూస్తున్నారు, వీళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారు అనేది కూడా మనం ఒక కంట కనిపెడుతూ ఉండాలండి. మనకి తెలియకుండా వీళ్ళకి ఏమన్నా సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, లేకపోతే ఇతరుల్ని ఏడిపించి నవ్వుకునే లక్షణం ఏమన్నా ఉందా, ఎదుటి వాళ్ళకి పేర్లు పెట్టి లేకపోతే టీచర్లకి పేర్లు పెట్టి టీచర్ని టార్చర్ చేసే స్టూడెంట్స్ ఉన్నారు. అలాగే ఆ ఇదేంటి స్టూడెంట్స్ ని పక్క స్టూడెంట్స్ ని ఏడిపించే పిల్లలు ఉన్నారు. ఆ పిల్లల మనస్తత్వం అనేది ఎలా ఉంటుంది అనేది ఒకసారి ఒకసారి మీరు వాళ్ళ మీద కన్నేసి ఉంచండి. ఎందుకంటే ఈ పిల్లల టార్చర్ వలన ఇంకొక పిల్లలు చచ్చిపోవడం అనేది, అది మన ఇంట్లో పిల్లలు చచ్చిపోతే మనం ఎలా ఊరుకుంటామా? ఆపోజిట్ పిల్లల్ని ఊరుకోం కదా. మరి మన ఇంట్లో పిల్లలు వేరే పిల్లల్ని టార్చర్ పెట్టడం కూడా తప్పే కదా. మన పిల్లల మనస్తత్వం ఎలా ఉంది అనేది ఒక కంట కనిపెడతా ఉండాలి. మన దగ్గర లొంగుంటున్నారు కదా, మనం కొడితే ఊరుకుంటున్నారు కదా అని చెప్పేసి అనుకోకండి. అసలు పిల్లల మనస్తత్వాల్లో ఈ మధ్య కాలంలో అనేకమైన మార్పులు వచ్చినాయి. ఈ మధ్యకాలంలో ఈవెన్ స్కూల్స్ కానీ లేకపోతే కాలేజెస్ కానీ వాళ్ళ ఫీజులే వాళ్ళకి ముఖ్యం కానీ అసలు పిల్లల మనస్తత్వంలో ఏమైనా తప్పుగా వెళ్తున్నారు, తప్పుదారి పడుతున్నారు, వీళ్ళు డ్రగ్స్ కి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, గాంజా తాగుతున్నారు, లేకపోతే పక్క పిల్లల్ని ఏడిపిస్తున్నారు, ఆ లేకపోతే ఆ పిల్లల్ని టార్చర్ చేస్తున్నారు, గ్రూపులుగా తయారవుతున్నారు వీళ్ళు అనుకున్నప్పుడు కాలేజ్ యాజమాన్యం అవ్వచ్చు, స్కూల్ యాజమాన్యం అవ్వచ్చు, వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఈ పిల్లల ఆత్మహత్యలు పెరిగిపోయినాయి అండి, స్టూడెంట్స్ ఆత్మహత్యలు పెరిగిపోయినాయి. It's not a good sign. మన మన దేశానికి కావచ్చు, రాష్ట్రానికి కావచ్చు, అలాగే మన ఊరికి కావచ్చు, యువత అనేది చాలా ముఖ్యం కదా. ఎవరు నోరిప్పరు, ఎవరు దారి వాళ్ళది. ఇప్పుడు అశ్లీలత ఎక్కువైపోయింది. ఆ అమ్మాయి చక్కగా చున్నీ వేసుకొచ్చిన, లేకపోతే బాత్రూముల్లో కెమెరాలు పెడతారు హాస్టల్లో ఆడపిల్లలకి, గవర్నమెంట్ కాలేజీల్లో లేక అదే గవర్నమెంట్ హాస్టల్స్ లో కూడా ఎన్నో బయటపడినాయి ఇలాగా సీసీ కెమెరాలు పెడుతున్నారు బాత్రూముల్లో అనేది ఎంత దారుణం అండి. వాళ్ళకి ఏదో దిక్కు దివాణం లేకే కదా గవర్నమెంట్ హాస్టల్స్ లో జాయిన్ అవుతున్నారు. వాళ్ళ మాన ప్రాణాలతో ఆడుకుని అదేం కర్మ, అదెంత అదెంత తప్పు. ఇప్పుడు నువ్వు ఒక అమ్మాయికి నువ్వు పిచ్చి కమెంట్ పెట్టి లేకపోతే పిచ్చిగా ఏడిపించాలనే మనస్తత్వం నీకు ఉందంటే నీ ఇంట్లో ఉన్న ఆడపిల్లల్ని వేరే వాడు వచ్చి ఏడిపిస్తాడబ్బా. సో ఈ మనస్తత్వం అనేది సోషల్ మీడియాలో మీరు ఈ పార్టీ, మీ మేము ఈ పార్టీ, లేకపోతే నువ్వు ఆడదానివి నేను మొగోణ్ణి, ఈ ఇది ఎక్కువైపోయింది. ఇది వేరే వాళ్ళ పార్టీ కాబట్టి ఈ అమ్మాయిని అసహ్యంగా తిట్టాలి, ఇది ఆడదు కాబట్టి మనం ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇది పడి ఉంటుంది. స్లీవ్లెస్ వేసుకుంది కదా, ఆ స్లీవ్లెస్ గురించి ఏదో ఒకటి ఆంటీ కాంటీ అని చెప్పేసి, లేకపోతే అంతకన్నా చిల్లర కమెంట్స్ ఏదైనా పెట్టేస్తే అయిపోతుంది. వాళ్ళని మనసు అవతలోడిని ఏడిపించడమే లక్షణ లక్షణంగా లక్ష్యంగా పెట్టుకుని ఏడిపించడమే పెట్టుకుంటే దేవుడు అనేవాడు లేడా? లేకపోతే ప్రకృతి అనేది లేదా? అవతలోళ్ళు తప్పు చేశారు, తిట్టు, చెప్పుతో కొట్టు. లేకపోతే నీ ఫ్యామిలీ జోలికి వచ్చారు, నీ ఇంట్లో పిల్ల జోలికి వచ్చారు, చెప్పుతో కొట్టు. మళ్ళీ నువ్వు సోషల్ మీడియాలో దూరి వేరే వాళ్ళని పిచ్చి కమెంట్లు పెడితే అప్పుడు నీకు హక్కు లేదు. నువ్వు నువ్వు ఇక్కడ ఒకళ్ళని ఏడిపిస్తే నీ పిల్లల్ని ఏడిపించడానికి ఇంకొకటి తయారవుతాడు. ఈ మధ్య ఈవెన్ ఇదేంటి సినిమాలు అవ్వచ్చు, లేకపోతే సోషల్ మీడియా వచ్చిన తర్వాత పది పిల్ల పది వయసు పదకొండు వయసు పిల్లలు కూడా రేపులు చేసేస్తున్నారు. చిన్న పిల్లల్ని స్కూల్లో పిల్లలు స్కూల్లోనే రేపులు చేసేస్తున్నారు. ఏం చెప్పుకుంటారు తల్లిదండ్రులు వచ్చి, ఎంతని చెప్పుకుంటారు? రేపులు చేసేసి చిన్న చిన్న పిల్లల్ని కాలువల్లో పడేస్తున్నారు. నేను నాట్ మళ్ళీ ఇది ఇంకొకటి చెప్తున్నాను, ప్రతిదీ ఆంధ్రప్రదేశ్కి కలపకండి. నేను ఓవరాల్ వరల్డ్ వైడ్ ఏం జరుగుతుంది, భారతదేశంలో ఏం జరుగుతుంది, తమిళనాడులో జరుగుతుంది. ఇప్పుడు నేను బేస్ చేసుకున్నదే కేరళ మీద బేస్ చేసుకుని మాట్లాడుతున్నాను. పిల్లల ఆత్మహత్యలు పెరిగిపోయినాయి, పిల్లల్ని ఏడిపిస్తున్నారు, ఒక కంట కనిపెట్టండి, స్కూల్లో కనిపెట్టండి, కాలేజీల్లో కనిపెట్టండి. మీరు పిల్లల్ని స్టూడెంట్స్ మీద రుద్దకండి ఫీజులు. అవును, పిల్లలు స్టూడెంట్స్కి తెలీదా కాలేజీలు జాయిన్ జాయిన్ అయ్యేటప్పుడు కాలేజీలకి ఫీజులు కట్టాలని తెలీదా? అవి ప్రైవేట్ కాలేజీలు అని మీకు తెలుసు కదా. జాయిన్ అయ్యేటప్పుడు కట్టలేనప్పుడు ఎందుకు జాయిన్ అవ్వాలి? గవర్నమెంట్ కాలేజీల్లో జాయిన్ అవ్వచ్చు కదా, ఎందుకు ఆ టార్చర్ తీసుకోవాలి? ఫీజు అడిగితే మీరెందుకు దూకేయాలి? ఫీజు అడుగుతారు కదా మరి. అంటే ఫీజు అడిగే విధానంలో కూడా టార్చర్ చేయడం, దాన్ని స్మూత్ గా అడగడం కూడా ఉంటది అనుకోండి, అది వేరే విషయం. మొత్తం అంతా స్టూడెంట్స్ తప్పు నేను అని నేను అనట్లేదు, కానీ మన స్తోమతను బట్టి మనం ఎన్నుకోవడం అనేది చాలా చాలా ఉత్తమం.
ప్రతిదానికి గవర్నమెంట్, ప్రతిదానికి పోలీస్ని మనం అన్ని వేళల్లోనూ వేలెత్తి చూపించకూడదు. మన వైపు నుంచి ఉంటాయిగా. మనం మన మన కుటుంబాల్లో పెరుగుతున్న పిల్లలకి.